మంచిగా ఉంది పసుపు. ఈ కర్రలన్నీ పాతేసిన తర్వాత ఈ pencing అయితే లాగుతున్నాము. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు Vlog వచ్చి మా అరటి చెట్లు అయితే ఉన్నాయి కదా, వాటికి వచ్చి చుట్టూరా కంచె అయితే వేస్తున్నాము. నిన్న మన్యవాళ్ళు అయితే సగం వరకు వేసారు. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి లాస్ట్ ఇయర్ అయితే ఈ విధంగా కర్రలు తీసుకొచ్చి ఇలా కట్టేశారు అనమాట. ఈ సంవత్సరం వచ్చి ఇంకా ఎక్కువ ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి డైరెక్ట్ ఇంకా ఇలాంటి కంచె అయితే తీసుకొచ్చారు. దీన్ని ఏమంటారు, కంచెనా, గిల్స్ ఇలాంటివి, గిల్స్ కాదు కంచె, పెన్సిన్. ఇలా ఈ సంవత్సరం వచ్చి ఇలాంటి పెన్సిన్ అయితే తీసుకొచ్చారు. దీనికి వచ్చి కిందన ఈ విధంగా ఒక కర్ర అయితే పాతిన తర్వాత దీనికి ఆనుకొని ఇలా కట్టేస్తున్నారనమాట. చూసారా, ఆ చివరి నుంచి ఇలాగా అక్కడ వరకు సగం వరకు చేశారు. ఈరోజు చేసేది ఒక 15 మీటర్లు అవుతుందన్నమాట. అదైతే చేసేద్దాము. ఇదిగో గుణపం అయితే తీసుకొచ్చాను. ఈ గుణపంతో తవ్వి ఇలాంటి కర్రలను కూడాను పాతేసాక ఆ పని అయితే చేయాల్సి ఉంటుంది. మన్యాల బాబు, నేను, చిట్టి, మా తమ్ముడు అయితే బయలుదేరాము. నిన్నంతా కూడా పని అయితే చేశారు. చూసారా, ఇలా చేసి ఉంటారు. ఇది కర్రలు ఇలా పాతేసి ఆ కింద వరకు ఇలా కొంతవరకు అయితే ఇది ఖాళీగా ఉండింది. ఖాళీ ఉన్న ప్లేస్లో ఇంకేదైనా నాటుకోవచ్చు మనం, ఏదైనా పంట ఏదైనా పండించుకోవచ్చు అని చెప్పేసి ఇదంతా కూడా చేస్తున్నారనమాట మన్యాలు. ఈరోజు వచ్చి నా వంతుంది. గత ఒక 5-6 సంవత్సరాల పైన అవుతుంది. మా అరటి చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈసారి కూడా ఒక 5-6 గెలలు అయితే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి ఇంకా తెలీదు. 5, 6, 7, 7, 8 దగ్గరకు ఉన్నాయన్నమాట ఈ అరటి గెలలు అనేవి. ఇవి వచ్చి మావి, ఈ పైన ఉన్నవి. ఆ కిందన ఉన్నాయి చూడండి, అవి వచ్చి మా పెద్ద అన్నయ్య వాళ్ళు అనమాట. ఇక్కడ నుంచి చాలాసార్లు మీకు అరటి గెలలు తీసుకున్నా కూడా చాలాసార్లు మీకు ఆ వీడియోస్లో అయితే చూపించాను. సో ఈరోజు మన్యాలు అంతా అయితే వాళ్ళు చేస్తారు. నిన్న నేను లేను, ఎందుకని అంటే మన ఏటీ ఛానల్లో వచ్చే వీడియో కోసం బయటికి వెళ్ళాము, వైజాగ్ వెళ్ళేసి వచ్చామన్నమాట. ఆ వీడియో మీరు నెక్స్ట్ శనివారం లేదంటే ఆ మంగళవారం చూస్తారు ఆ వీడియో అనేది. సో ఈరోజు నా పని అవుతుందన్నమాట. ఇక్కడ నుంచి అక్కడి వరకు నువ్వు చేసేరా ఈరోజు వచ్చావు కదా అని అన్నాను. మన్య ఇంకా బయటికి వెళ్ళాడు. సో నేను ఈరోజు ఈ పని అయితే చేస్తున్నాను. ఈ కిందన ఇక్కడ ఒక మా వాటర్ ట్యాంక్ ఉంది చూడండి. అక్కడి నుంచి వచ్చే వాటర్ ఉండడం వలన ఇదంతా కూడాను బురద బురద అయిపోయింది. సో దీనికి తవ్వడానికి చూడాలి మరి. ఇక్కడ వరకు అయితే చేశారు, ఇక్కడ నుంచి అది ఆ చివరికి అయితే కలపాలన్నమాట. చేద్దాం ఈరోజు. మరి ఇక్కడ దుంపలు ఉన్నట్టున్నాయి రవి, చిలకడ దుంపలు. ఇది పాదు ఉంది, ఇది దీని పాదు ఎక్కడ ఉందో ఒకసారి చూద్దాం. దుంప ఏమైనా ఉందా? గత సంవత్సరం నాటింది ఇది, చూద్దాం ఒకసారి. దీని మొదలు ఎక్కడ ఉందో ఒకసారి కనిపెడదాం, ఆగండి.
ఇక్కడ దుంప కోసం వెతికితే దుంప కూడా కనిపించలేదు అనమాట. ఇక్కడ ఉన్న వేర్లు కూడాను ఇక్కడక్కడ ఇది ఒకటి వచ్చింది ఇక్కడ. ఇంత పెద్ద దుంప వాళ్ళు తింటారు అది. చూడండి వాటర్కి ఎలా తయారైపోయింది, తెల్లగా అయిపోయింది ఇది. ఆ కర్ర నుంచి ఇక్కడికి అనమాట. ఇక్కడికి అయితే తవ్విద్దాము. ఇదిగో తీసుకొచ్చిన కర్రలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇవిగో ఈ కర్రలు ఇక్కడ నుంచి ఇక్కడ ఒకటి 4 కర్రలు అయితే పడతాయి. 4 కర్రలు సరిపోయినంతగా 4 గొయ్యలు అయితే తవ్వుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ముళ్ళు కూడా ఉంటాయి, కొద్దిగా చూసుకొని తవ్వాలి, కొద్దిగా లోతుగానే తవ్వాలి. ఇక్కడ మట్టి చూసారు కదా ఎంత లూజుగా ఉందో వాటర్ ఉండడం వలన. ఫ్రెండ్స్ ఇక్కడ ఒక గొయ్యి అయితే తవ్వేసాము. మిగిలిన వాటికి వచ్చి కిందన కొద్దిగా సూదిగా చేసామునా దించేద్దామని చూస్తున్నాము. ఇది కూడా ఇలాగుంది, నీళ్ళు తిరుగుతున్నారా. అతి తెలివి పనులు ఇవన్నీ. అలాగుండలేదు. తర్వాత ఇక్కడ ఒకటి పాతేద్దామని చూస్తున్నాం ఇటుకోసి. అదైతే అయిపోయింది కదా. ఇలానే ఇక్కడ నుంచి అక్కడికి ఇంకా ఒకటి పడుతుందేమో, అది కూడా పాతేద్దాం. ఇంకా బట్టలు మొత్తం అయిపోతున్నాయి. ఈ గోతులు తవ్వేటప్పుడు కాస్త జాగ్రత్తగా తవ్వుకోవాలి. ఒక్కొక్క దగ్గర వచ్చి రాళ్ళు కానీ చిన్న చిన్న గాజు చేసే లాంటివి కూడా ఉంటాయన్నమాట. మట్టి లోపల కదా ఇదంతా పంట పొలాలు లాంటివి, అందుకని చెప్పి ఎంత పొడవు తవ్వు ఉంటే అంత మంచిది మనకు. కర్రలు కూడా కదలకుండా ఉంటాయన్నమాట. కొన్ని పెన్సిళ్ళు అయితే తీసుకెళ్ళిపోయారు మా వాళ్ళు. ఇది ఒకటి ఉంది, ఇది కూడా అక్కడ తీసుకెళ్దాము. దాదాపుకి ఇది ఒక 15 కేజీల దగ్గరకు ఉంటుంది అనమాట. ఇది కూడా తీసుకెళ్దాము. ఆల్రెడీ లాగేస్తారు కదా, అలానే ఇది కూడా లాగాలన్నమాట. తర్వాత ఆ కర్రలన్నీ కూడాను పాతేసాము. ఇది తీసుకెళ్ళి ఇప్పుడు లాగడం ఉందన్నమాట. రండి వెళ్దాం. ఈ కర్రలన్నీ పాతేసిన తర్వాత ఈ పెన్సిల్ అయితే లాగుతున్నాము. మన్య కూడా వస్తాడు. ఇది ఈ పైన ఇలా కట్టేస్తుంది అనమాట గట్టిగా లాగిన తర్వాత. పర్లేదు, స్ట్రాంగ్గానే ఉన్నాయి. ఈ అరటి చెట్ల కోసం అని చెప్పేసి ఈ యొక్క కంచె అయితే వేస్తున్నాను అనమాట. ఇదిగో ఇవి వచ్చి మన్యవాళ్ళవి కొన్ని ఉన్నాయి, అప్పుడప్పుడు తినడానికైనా పనికి వస్తాయని చెప్పేసి చిన్న ప్రయత్నం అనమాట. ఈ కంచె అయితే ఇలా వేసుకుంటూ ఇలా తీసుకొస్తాము. ఇదిగో ఇక్కడ వరకు అనమాట. చివరిలో తీసుకొచ్చేసరికి ఇది వేరేది, మామూలు మామిడి చెట్లు కానీ ఏమైనా మొక్కలు నాటినప్పుడు కంచె వేస్తాం కదా, దానికోసం అని చెప్పి తీసుకొచ్చింది. ఇది మిగిలిందనమాట మన్య వాళ్ళది. ఇది ఇక్కడ వరకు అయితే తీసుకొస్తాము. ఇదైతే ఇంకా కంచె వేయడం అయితే అయిపోయింది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే చేసాము.
సరిపోద్ది ఇది. పదండి ఇంకా ఇంటికైతే వెళ్దాం ఇప్పుడు. ఏటయింది నీకెవరు దువ్వారు? ఇది బాగుంది జుత్తు, పైనుంచి చూపించు ఒకసారి. జుత్తు మొత్తం కిందకి వస్తుంది ఇది. ఈ రాగి జుత్తు అనేది పోవట్లేదు, ఎప్పుడు వస్తుందో తెలియదు బ్లాక్ది. నా చేతులు మొత్తం ఇలాగే ఉన్నాయి చూడండి. చేతులు కాళ్ళు మొత్తం శుభ్రం కడుక్కొని ఇంకా భోజనం అయితే చేద్దాం. చిట్టి తలకంటితే నూనె అంటుతుంది. చిట్టి చూడండి ఎలా చూస్తుందో వాళ్ళ అమ్మకి. వాళ్ళ అమ్మ వచ్చి మొన్న తీసాం కదా పసుపు, ఆ పసుపు అయితే ఇచ్చేస్తుంది అనమాట. బద్దలు చేసి ఎండబెడుతుంది. చూసారా మంచిగా ఉంది పసుపు. లాస్ట్ టైం మనకు దుంపలు తవ్వాం కదా, అప్పుడు తీసినటువంటి పసుపు అనమాట. మంచిగా మెత్తగా ఉడకబెట్టి ఇలా బద్దలు చేసి ఎండబెట్టేసి మా వాళ్ళు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటారు. ఎప్పుడైతే మనకు ఈ చేతి కారం తయారు చేసుకుంటారో అప్పుడు ఇవన్నీ తీసి నూరుతారనమాట. చిన్న చిన్నది కలుపుతారు. అలా చేయకమా పరి చేసుకుంటావు. ఇదిగో జతిన్ వచ్చి ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడండి ఒకసారి. పంపర పనస తీసుకొచ్చిండా ఇది చేస్తున్నారు. ఏదిరా దీని తొక్క ఒకటి కూడా లేదురా జతిన్, ఎక్కడ పరిసావు? ఇదిగో పంపర పనస మనం లాస్ట్ టైం తిన్నాం కదా, ఆ పంపర పనస అనమాట. ఏది నాన్న తీస్తాంతే, నేను తీస్తానులే. ఏది దీన్ని ఎక్కడుందో కూడా తెలియట్లేదు. ఇది చిన్నది ఉంటుంది. ఇదైతే మంచిగా పండింది. ఆసారి అయితే మనం తీసుకున్నప్పుడు పండలేదు కదా, ఒకసారి చూద్దాం. ఇది మొన్న కోసినప్పుడు ఇచ్చారు. దీని తోలనేది చరకు. ఇది పట్టుకున్నానా నేను తీసిస్తాను. దూది దబ్బకాయలు అని కూడా అంటారంట. ఆసారి వీడియో వచ్చినప్పుడు చాలామంది కామెంట్స్ పెట్టారు.
దబ్బంటారు డాడీ దీని దబ్బ
డబ్బకాయ, దూది, దూది అను పట్టుకో.
దూది.
ఇది మెత్తగా ఉంది చూసావా, బాగుందా? ఉడికిందా నిర్మది?
ఉడికింది.
పసుపు మొత్తం అంతా కూడా అలా చేస్తుంది నిర్మల. ఇదంతా కూడా పైన పొట్టు తీస్తుంటే చిట్టి చూడండి ఎలా చూస్తుందో. నీ ఎప్పుడైనా తిన్నావురా జతిన్ ఇది?
తిన్నాను చిన్నప్పుడు.
చిన్నప్పుడు నువ్వు ఎదుగున్నావు ఇప్పుడు?
తిన్నాను.
తినున్నావా? చిన్నప్పుడు తినున్నావు. ఎప్పుడు? అమ్మ కడుపు లోపల ఉన్నప్పుడు తిన్నావా? అబ్బా నీకు సూపర్ రా. నేను మరి ఎప్పుడు తినలేదురా అలాగా. ఇది ఎలాగుందిరా, మెత్తగుందా గట్టిగా ఉందా నీ పట్టుకున్నది?
మంతకుంది.
మెత్తగుందా? నువ్వు ఎప్పుడు వచ్చావు స్కూల్ నుంచి? ఎప్పుడు వచ్చావు స్కూల్ నుంచి?
నిన్న.
నిన్న వచ్చావా? నేను నిన్న ఎక్కడికి వెళ్ళాను?
తయారు వచ్చిండే. తయారు వచ్చిండే.
తీసుకురావడానికి వచ్చిండే అనాలి. నిన్న కాదు నాన్న, నేను మొన్న వచ్చావురా. నిన్న నేను వైజాగ్ వెళ్ళాను. పట్టుకో. ఇదిగో చూసారా, తీసిన తర్వాత మనకు బాల్ సైజులో వచ్చిందనమాట. ఇది బాల్. క్రికెట్ ఆడదాం జతిన్ దీంతో. ఎలాగుంటుందిరా జతిన్ చెప్పురా నువ్వు. అలా కొంచెం అది పక్కకు ఉంచురా.
నేను చేస్తాను.
ఆగు, నీకు తీయడం రాదు, నేను ఇది తీస్తున్నాను ఇప్పుడు.
జతిన్ ఎప్పుడు తిందామా అని చూస్తున్నాడు. చాలా గట్టిగా ఉంది అది.
లోపల చూస్తే
ఇది నువ్వు తినే, ఇది చిట్టి నేను తింటాము. ఇక్కడ ఉన్న సీడ్స్ చూడండి ఏ విధంగా తయారయ్యాయో, బాగా పండింది కదా మొత్తం. ఇంక ఇది సీకులు సీకుల్లాగా వచ్చేవి, చాలా గట్టిగా ఉన్నాయి. పంపర పనస సీడ్స్ అన్నమాట. మా ఊరిలో ఉన్నది ఒకే ఒక చెట్టు, అది ఆల్రెడీ మీరు చూసారు ఆ చెట్టు ఎలాగుందిరా. రా చిట్టి మనం తిందాము రామా. చిట్టుకి తినిపిస్తున్నాకండి, ఫస్ట్ టైం ఇది తినడము. తిన్నా ఎలాగుంది? కొరికి తినమా చెయ్యి. ఇది చూస్తుండొచ్చు దీన్ని పల్పు అయితే ఎలాగుందో, పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. తిందాం. ఎంతో చూడండి ఎలాగవుతున్నాడు. ఇద్దరు తినరా జతిన్?
పుల్ల ఉంది అది.
పుల్లగుందా? మా చిట్టి ముఖంలో అయితే ఏం కనిపించట్లేదు. తినండి రా, మీ నోటైనా కాస్త పెరుగుద్ది. వీడు చూడండి ఎలా తింటున్నాడు మా జతిన్ గడు. కింద పడిపోయింది రా. ఇక్కడ ఉన్నాయి చూడండి సీడ్స్, భలేగా ఉన్నాయి ఇవి. ఈ సీడ్స్ తీసి ఉంచండి, కాఫీ తోటకు వెళ్ళినప్పుడు వేసేద్దాం. ఆగండి, ఇలాంటి సీడ్స్ అన్నీ కూడా ఉండాలి. ఇవి మొన్న తీసుకెళ్ళింది మా పిన్న అయితే అమ్మేశారు ఈ సీడ్స్.
డాడీ డాడీ.
ఇక్కడ పెట్టినాను, ఇక్కడ ఈ బల్ల దగ్గర ఉంచుండు. విత్తనాలు నాటేద్దాం. అయిపోయిందా నిర్మా?
అయిపోయింది.
ఇది చూడండి నిర్మల అయితే మంచిగా చేస్తుంది. ఎందుకు చిన్న చిన్నగా చేస్తున్నా? అది ఎండిపోయిన తర్వాత మొత్తం ముద్దయిపోద్ది మా, కొద్దిగా పెద్దగానే ఉండని.
ఫాస్ట్గా ఆరాలి, ఫాస్ట్గా ఆరాలి, ఎండలేదు, ఎండ కాయట్లేదు.
సరే అయితే వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తారు కదా ఈరోజు Vlog అనేది ఇదే అనమాట. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు Tribal Vlogs నాకు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకుంటాను. అంతవరకు సెలవు. Bye friends. చిట్టి జతిన్ బాయ్ చెప్పండి రా, అక్కడ చూసి చెప్పండి. Bye bye.